నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రి పదవి చేపట్టి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఒక్కో రంగంలో సాధించిన ప్రగతికి సంబంధించిన నివేదికలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. వికసిత్ భారత్ దిశగా సామాజిక సంక్షేమం కోసం దృఢమైన నిబద్ధతతో ముందుకు సాగుతున్నట్లు పేర్కొంది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. సమాజంలో అట్టడుగు వర్గాలకు ప్రయోజనం చేకూర్చడమే ప్రధాన లక్ష్యంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం పాలన సాగుతోంది. అంత్యోదయ సిద్ధాంతం నిర్దేశించిన మార్గంలో పేదలకు, వెనుకబడిన వర్గాలకు తగిన ప్రోత్సాహం అందిస్తోంది. ఇందులో భాగంగా మత్తు పదార్థాలపై యుద్ధం ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం దీనికోసం ప్రత్యేకంగా మానస్ హెల్ప్ లైన్ను ప్రారంభించింది. నషా ముక్త్ భారత్ లక్ష్యంగా మత్తు సంబంధిత సమస్యల్లో సాయం చేస్తోంది. విద్యా సంస్థలను పొగాకు రహితంగా మార్చేందుకు బృహత్ కార్యాన్ని ప్రారంభించారు. పొగాకు వినియోగం ద్వారా కలిగే ప్రమాదాల గురించి యువతలో చైతన్యం తీసుకువచ్చేందుకు పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రధానమంత్రి జన్జీవన్ జాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గిరిజన సమాజాన్ని అభివృద్ధిపరచడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఇందులో భాగంగా 63,000 గ్రామాల్లో 5 కోట్ల మంది ఆదివాసీల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. మరోవైపు వ్యర్థాలను సేకరించే వారి సామాజిక, ఆర్థిక సాధికారతే లక్ష్యంగా నమస్తే పథకాన్ని మరింత విస్తరించింది. దివ్యాంగుల కోసం 2.9 లక్షల ప్రత్యేక గుర్తింపు కార్డులు అందించింది. ప్రభుత్వ పథకాల కింద లక్షిత ప్రయోజనాలను అందిస్తోంది. వక్ఫ్ ఆస్తుల నిర్వహణ బలోపేతం చేయడానికి, రక్షణ కల్పించడానికి వక్ఫ్ సవరణ బిల్లు ప్రవేశపెట్టింది. విశ్వాస్ కార్యక్రమం ద్వారా PM Suraj విస్తరించింది. ఎస్సీలు, ఓబీసీలు, పారిశుద్ధ్య కార్మికులకు రాయితీతో కూడిన రుణాలు అందిస్తోంది. దేశవ్యాప్తంగా 405 ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలను ప్రారంభించింది. ప్రధానమంత్రి ఆవాస యోజన ద్వారా 3 కోట్ల ఇళ్లు నిర్మించడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఇందులో భాగంగా ఇప్పటికే కోటి గృహాల నిర్మాణం పూర్తి కాగా ఇప్పుడు గ్రామీణ భారతంలో మరో 2 కోట్ల గృహాల నిర్మాణం చేపట్టింది. పర్టిక్యులర్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ పథకంలో భాగంగా గుర్తించిన ఇళ్లలో ప్రాథమిక సౌకర్యాల కల్పన వేగవంతంగా సాగుతోంది. మూడోసారి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో నరేంద్ర మోదీ ప్రభుత్వం సామాజిక సంక్షేమం, ఆర్థిక స్వావలంబన దిశగా వడివడిగా అడుగులు వేస్తోంది. Bureau report, Doordarshan news.